మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అది మనము చూసుకొని వాడుకోవాల్సి వస్తుందండి.
మనము ప్రతి సంవత్సరము ఏప్రిల్ 25వ తారీఖున ప్రపంచ malaria దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము యొక్క థీము malaria అంతం మనతోనే అనే థీమ్తో మనము ఈ సంవత్సరం జరుపుతాము malaria కార్యక్రమము. రేపు మనకి 8 గంటలకు ర్యాలీ ఉంటుంది. తర్వాత ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మెయిన్గా ఈ malaria వ్యాధి మనకి ఫీమేల్ అనాఫిలస్ మస్కిటో ద్వారా అది కుట్టిన దానివల్ల మనకి వ్యాధి వ్యాపిస్తుంది. ఇంకా వ్యాధి లక్షణాలు ఇంకా మనకి చలితో కూడిన జ్వరము ఇవన్నీ వస్తాయి కదా. దీనికి మనకి సరైన చికిత్స మన ప్రతి ల్యాబ్ మన పిహెచ్సిలలో రక్త పరీక్ష నిర్ధారణ చేసేదానికి ఉన్నాయి. అలాగే మన ఎంఎల్హెచ్పిలు, మన ఏఎన్ఎంస్ కూడా ఈ టెస్టులు చేస్తున్నారు. ఆర్డిటి ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ ద్వారా నిర్ధారణ చేస్తున్నారు. మనందరము మీ ద్వారా మనము ప్రజలకు తెలియజేసినది అవగాహన కార్యక్రమాలు. మెయిన్గా దోమలు కుట్టకుండా పరిసరాలు పరిశుభ్రతగా పెట్టుకోవాలి. దోమలు పుట్టకుండా చూడాలి. ఫస్ట్ దోమలు పుట్టరాదు, దోమలు కుట్టరాదు అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాము. ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మనం పిహెచ్సిలో కూడా అందరికీ చెప్తున్నాము. ఈ కార్యక్రమం మన ఆశాల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా, ఎంఎల్హెచ్పిల ద్వారా కూడా చేస్తున్నాము. ఈ నినాదము మనం malaria అంతము మనం నెక్స్ట్ చేయబోతున్నాము.